ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలనే వ్యక్తిత్వంతో శభాష్ అనిపిస్తున్నాడు Gunde ninda gudi gantalu serial hero Balu. తమిళంలో అనేక సీరియల్స్లో నటించిన balu alias Vishnu Kant తెలుగులో నటించిన మొదటి సీరియల్ గుండె నిండా గుడిగంటలు. నటించిన తొలి సీరియల్తోనే ఉత్తమ నటుడుగా అవార్డు అందుకొని తెలుగు ఆడియన్స్కి దగ్గరైపోయాడు. ఇప్పుడు మామగారు సీరియల్లో కూడా ముఖ్యమైన పాత్రల్లో మెప్పిస్తున్నాడు. బాలుకి సంబంధించిన ఆసక్తికర విషయాలు మీకోసం. నా వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. Gunde ninda gudi gantalu serial hero Balu చూడ్డానికి అచ్చం తమిళ హీరో శివకార్తికేయన్ మాదిరే ఉంటాడు. వీళ్ళిద్దరినీ పక్కపక్కన నిలబెడితే కవల పిల్లలు అనే మాదిరిగానే కనిపిస్తారు. అంత పెద్ద స్టార్ హీరోతో తనని పోల్చడం ఆనందంగానే ఉందని, అయితే తానింకా చిన్న ఆర్టిస్ట్నే అని అంటున్నాడు బాలు. విష్ణుకాంత్ అలియాస్ విష్ణు వీకే అంటే ఎవరికి తెలియకపోవచ్చు, కానీ గుండె నిండా గుడిగంటలు బాలు అంటే మాత్రం ఓ సీతన మనోడే అనేంతగా తెలుగు ఆడియన్స్ బాలుని అక్కున చేర్చుకున్నారు. మీనా బాలు క్రేజీ కాంబోకి ప్రేక్షాదరణ దక్కడంతో గుండె నిండా గుడిగంటలు సీరియల్ టాప్ రేటింగ్తో దూసుకుపోతుంది. ఈ సీరియల్లో విష్ణుకాంత్కి జోడీగా కార్తీక దీపం సీరియల్ ఫేమ్ అమూల్య గౌడ్ నటిస్తుంది. ఏ ఇండస్ట్రీ నుంచి వచ్చినా కూడా తెలుగు ఆడియన్స్కి నచ్చాడంటే వాడు మనవాడే అని ఫిక్స్ అయిపోతుంటారు ఇక్కడ జనం. ఇప్పుడు బాలుని కూడా అలాగే ఆదరిస్తుండడంతో తెలుగు ఆడియన్స్ అంటే నా సొంత ఫ్యామిలీ లాగా మారిపోయారని అంటున్నాడు బాలు. తనని తెలుగులో ఇంత ఆదరిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తాను ఎక్కడున్నా కూడా మూలాలు అయితే మర్చిపోమని, తాను చాలా కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తినంటూ తన కులవృత్తి మగ్గం నేయడాన్ని గురించి చెప్పుకొచ్చాడు. దాంతోపాటు తను సాఫ్ట్వేర్ ఉద్యోగం వదిలేసి ఇండస్ట్రీ వైపు రావడానికి గల కారణాలను కూడా చెప్పుకొచ్చాడు. వేరే ఇండస్ట్రీ నుంచి ఇక్కడికి వచ్చి సీరియల్స్ చేయడం అంటేనే పెద్ద టాస్క్. నా లక్ బాగుండి ఈ సీరియల్ మంచి హిట్ అయింది. గుండె నిండా గుడిగంటలు బాలుగా ఆదరిస్తున్నారు. నెంబర్ వన్ ఛానల్లో నెంబర్ వన్ సీరియల్గా బెస్ట్ హీరో అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. తెలుగు వాళ్ళు నన్ను చాలా బాగా ఆదరించారు. నన్ను ఒక హీరోగా చూడడం లేదు, వాళ్ళ ఇంట్లో అబ్బాయిలా చూస్తున్నారు. అందుకే తెలుగు వాళ్ళు నాకు ఫ్యాన్స్ మాత్రమే కాదు, నా ఫ్యామిలీ. చాలామంది నన్ను శివకార్తికేయన్గా ఉన్నానని అంటుంటారు. అలా అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ నేను పెద్ద ఆర్టిస్ట్ నేమ్ కాదు కాబట్టి మనం ఎక్కడున్నా మూలాలు మర్చిపోకూడదు. మాది మధ్యతరగతి ఫ్యామిలీ. మగ్గం నేయడం అనేది నా వృత్తి కాబట్టి షూటింగ్ లేకపోతే నేను నా వృత్తిని చేసుకుంటా. నేను కింది స్థాయి వ్యక్తినే, ఎప్పుడూ అలాగే ఉండాలనే అనుకుంటా. నాకు ఏది నచ్చితే అది చేస్తాను. నా వృత్తి వల్లే నేను ఇక్కడికి వచ్చాను. మగ్గం నేయడం వల్లే మా ఫ్యామిలీ కడుపు నిండింది. ఇంతటి వాళ్ళమయ్యాం.
అందరి
అలాగే నేను కష్టపడి వచ్చాను. ఎంత కష్టపడినా కూడా ఇప్పుడు మంచి నటుడిగా ఆదరిస్తున్నారు. నేను అసలు యాక్టింగ్లోకి వస్తానని అనుకోలేదు. నేను సాధారణ విద్యార్థిని. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. డిప్లొమా చేశాను. ఆ తర్వాత మెరిట్లో గవర్నమెంట్ కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. అది కంప్లీట్ చేసిన తర్వాత IT job చేశాను. కానీ తలరాత ఉంటుంది కదా, దాన్ని ఎవరూ మార్చలేరు. సినిమా ఇండస్ట్రీ అంటే చాలా మందికి పిచ్చి ఉంటుంది. కానీ ముందు చదువుకోండి, తర్వాత మీ తలరాతను బట్టి ఉంటుంది. ఏది వచ్చినా కూడా దాన్ని గట్టిగా పట్టుకోవాలి. IT జాబ్లో నేను మూడేళ్లు మాత్రమే పనిచేశాను. ఆ తర్వాత యాక్టింగ్ వైపు వచ్చేసాను. IT job వదిలేసి వేరే రంగంలోనికి వెళ్ళాలనుకుంటే మీ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్గా ఉండాలి.
మీ మైండ్ స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరిపైనా డిపెండ్ అవ్వద్దు. పెళ్లి, ప్రేమ విషయంలో కూడా మన తలరాతను బట్టే జరుగుతుంది. ఒక మంచి అమ్మాయి మన జీవితంలోకి రావాలంటే వస్తుంది, మంచి భార్య దొరకాలంటే దొరుకుతుంది. పెళ్లి కూడా తప్పనిసరి కాబట్టి ఏదో ఒకరోజు చేసుకోవాల్సిందే. నేను తమిళ్ నుంచి తెలుగులోకి వచ్చినప్పుడు చాలా భయపడ్డాను, కానీ మెల్లమెల్లగా తెలుగు నేర్చుకున్నాను. ఇప్పుడు పూర్తిగా తెలుగులోనే మాట్లాడుతున్నాను. నాకు డైరెక్షన్ నాలెడ్జ్ కూడా ఉంది కాబట్టి సీన్పై మంచి పట్టు ఉండేది. నేను ఐటీలో పనిచేశాను కదా, అక్కడ మైండ్నే ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నా అంటూ చెప్పుకొచ్చాడు బాలు అలియాస్ విష్ణుకాంత్. బాలు పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తూ వీడియోకి ఒక లైక్ ఇస్తారు కదూ.